మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ నందమూరి నటసింహం Balakrishna గురించి మనందరికీ తెలిసిందే. బాలయ్య బాబు ప్రస్తుతం వరుసగా సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ వయసులో కూడా అదే ఊపుతో సినిమాలలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా Balakrishna చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. చాలామంది అభిమానులు బాలయ్య బాబు మాటలకు ఆశ్చర్యపోతున్నారు. కాగా బాలయ్య బాబు మాట్లాడుతూ, మా వాడు ఉన్నాడు ఒకడు, మోక్షు, ఇండస్ట్రీకి వాడు రావాలి, విశ్వక్ సేన్ లాంటోళ్లను వాడు స్ఫూర్తిగా తీసుకోవాలి, నన్ను స్ఫూర్తిగా తీసుకోవద్దంటాను. నేను ఇలా చెబితే నా అభిమానులు బాధపడతారు, కానీ నన్ను స్ఫూర్తిగా తీసుకోవద్దనే వాడికి చెబుతాను. విశ్వక్, సిద్ధు జొన్నలగడ్డ, అడివిశేష్ లాంటి కుర్రాళ్లను ఇన్స్పిరేషన్ గా తీసుకోమని చెబుతాను అని తెలిపారు. అయితే బాలయ్య బాబు మాటలకు ఎక్కడ ఉన్న అభిమానులు ఆశ్చర్యపోయారు. ఇకపోతే ఇన్ని విషయాలు చెప్పిన బాలయ్య Moksagna డెబ్యూ ఎప్పుడనే విషయంపై మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. తాజాగా gangs of Godavari cinema event లో భాగంగా బాలయ్య మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఇకపోతే ఈ సినిమా విషయానికి వస్తే విశ్వక్ సేన్ హీరోగా నటించిన ఈ movie లో నేహా శెట్టి హీరోయిన్ గా నటించింది. అలాగే ఇందులో అంజలి కూడా కీలక పాత్రలో నటించింది. త్వరలోనే విడుదల కాబోతున్న ఈ సినిమాపై భారీగా అంచనాలు నెలకొన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.